పూజగది మూసి ఉంచాలా లేక తెరిచి ఉంచాలా? నెలసరి సమయంలో పూజగది మూసి ఉండాలా? మనం ఇంట్లో ప్రతినిత్యం భగవంతుడికి దీపారాధన చేస్తూ ఉంటాము. అయితే చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, పూజగది మూసి ఉంచాలా లేక తెరిచి ఉంచాలా? అదేవిధంగా మైలలో ఉన్నవారు, నెలసరి ఉన్నవారు పూజగదిని మూసి ఉంచాలా? అలా అయితే ఎన్ని రోజులు మూసి ఉంచాలి? వంటగదిలోనే పూజా మందిరం ఉన్నవాళ్ళు నెలసరి సమయంలో ఏమి చేయాలి? పైన చెప్పిన విషయాల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడికి పూజ చేసిన తర్వాత చాలామంది పూజ గదిని మూసి ఉంచుతారు. చాలా ఇళ్లల్లో పూజగదికి విడిగా ఒక పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. పూజ చేసేటప్పుడు తప్ప మరే పని మీద కూడా పూజా మందిరంలోకి ఎవరు వెళ్లకుండా ఉండటానికి ఇలా పూజ మందిరాన్ని విడిగా ఏర్పాటు చేసుకుంటారు. అయితే కొంతమందికి వంటగదిలోనే పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. వంటగదిలో ఒక సెల్ఫ్లో పూజ మందిరాన్ని ఉంచి ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ముందుగా పూజ మందిరం అనేది తప్పకుండా తూర్పు మరియు ఉత్తర దిక్కులకు మధ్యన, అనగా ఈశాన్య దిక్కున వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. అది కుదరని వారు తూర్పు దిక్కు కానీ లేదా ఉత్తర దిక్కుకు వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోవచ్చు తప్ప మరి ఏ ఇతర దిక్కులకు పూజగదిని ఏర్పాటు చేసుకోకూడదు. పూజ ముగిసిన అనంతరం చాలామంది పూజగది తలుపులను మూసి ఉంచుతారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. కొంతమంది పూజగదికి తలుపులను ఏర్పాటు చేసుకుంటారు. ఆ తలుపులకు గంటలను కూడా ఏర్పాటు చేసుకుంటారు. మరి కొంతమంది పూజగదిని విడిగా వదిలేస్తారు. అయితే నెలసరి సమయంలోనూ మైలులో ఉన్నప్పుడు పూజా మందిరం కనుక సెపరేట్గా ఉంటే పూజ మందిరానికి తప్పకుండా మూసి ఉంచాలి. నెలసరి ఉన్నవారు ఐదు రోజుల తర్వాత కంప్లీట్గా మామూలు రోజులలోకి వచ్చేస్తే కనుక ఆరవ రోజు నుండి దీపారాధన చేసుకోవచ్చు. ఒకప్పుడు వంటగదిలోకి బహిష్టులు ఎవరు ఆ సమయంలో వెళ్ళేవారు కాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో తప్పకుండా నెలసరి సమయంలో వంటగదికే వెళ్ళాలి. అలా వంటగదిలో పూజా మందిరం ఉంటే కనుక వంటగదిలో ఉన్న పూజా మందిరానికి తలుపులు లేకపోతే ఒక క్లాత్ని తీసుకుని పూజ మందిరానికి మేకులు కొట్టి క్లాత్ వేయాలి. అదేవిధంగా పూజ మందిరం కింద క్లాత్ గాలికి ఎగరకుండా కూడా చూసుకోవాలి. ఐదు రోజులు అయిన తర్వాత చక్కగా తల స్నానం చేసి పూజ మందిరంలో ఉన్న వాటిని శుభ్రం చేసుకోవాలి.
తర్వాత మాత్రమే దీపారాధన చేయాలి. పూజ మందిరంలో పెట్టే విగ్రహాలు అనేవి తొమ్మిది అంగుళాల కంటే పెద్దవిగా ఉండకూడదు. రెండు అంగుళాలు కంటే చిన్నవిగా ఉండకూడదు. పూజ మందిరంలో విరిగిపోయిన, పగిలిపోయిన చిత్రపటాలను కానీ వస్తువులను కానీ ఉంచకూడదు. పూజ మందిరంలో గోడకి మేకులను కొట్టి దేవుడి పటాలను తగిలిస్తారు. అలా చేయకూడదు. బాత్రూం పక్కన ఎప్పుడూ కూడా పూజగదిని ఏర్పాటు చేసుకోకూడదు. స్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళకూడదు. విరిగిపోయిన దేవతామూర్తుల విగ్రహాలు ఏదైనా పారే నీళ్లలో లేదా ఏదైనా గుడిలో పెట్టాలి. పూజా మందిరంలో దేవత విగ్రహాలతో పాటుగా పెద్దల ఫోటోలు అనేవి పెట్టకూడదు. పూజా మందిరంలో పూజకు ఉపయోగించే వస్తువులలో ఎక్కువగా రాగి వస్తువులు ఉండేటట్లుగా చూ.